హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. అందరూ బాగున్నారండి? నాకైతే ఖాళీ లేదు, అన్నీ స్కూల్ యూనిఫామ్సే కుడుతున్నానండి. అందుకే నార్మల్ డ్రెస్సులు కానీ బ్లౌజులు కానీ ఏం వీడియోలు పెట్టట్లేదు. యూనిఫామ్స్ అయితే చాలా ఫుల్గా ఉన్నాయండి. కాలేజ్ డ్రెస్సులు, స్కూల్ నార్మల్ స్కూల్ యూనిఫామ్స్, చిన్నపిల్లలవి అన్ని డ్రెస్సులు కూడానండి, అన్నీ యూనిఫామ్సే. ఏమైనా పెడదామన్నా పెట్టినయే మళ్ళీ పెట్టినట్టుగా ఉంటున్నాయండి. అందుకనేసి కొంచెం తగ్గించాను. నార్మల్ బట్టలు అయితే ఏడు కొంచెం కలర్స్ మారితే రకరకాలుగా ఉంటాయి కదండి, అవి పెట్టేదాన్ని. ఇది వచ్చి స్కూల్ యూనిఫామ్ పంజాబ్ డ్రెస్ అండి. అన్నీ ఒకేలా వస్తున్నాయి డ్రెస్సులు అన్నీ కూడా. ఇది మా ఊరు దగ్గరలో రామచంద్రపురం వికాస్ కాలేజీ యూనిఫామ్ అండి, ఆడపిల్లలది. అయితే యూనిఫామ్స్ వేసుకుని రావట్లేదనండి. పిల్లల్ని స్కూల్లో టీచర్స్ సార్స్ కొడుతున్నారు, తిడుతుంటాం, బయట నిలబెట్టడం, ఫైన్స్ వేయటం చేస్తున్నారండి. అయితే అది ఇచ్చిన వారి తప్పు కాదండి, కుట్టి ఇవ్వడానికి టైలర్స్ కూడా ఖాళీ ఉండట్లేదు కదండి, అందుకే ఇవ్వలేకపోతున్నారు. మాకు ఇక్కడ కాలేజ్ యూనిఫామ్స్కి అయితే 100 రూపాయలు పెట్టారండి ఫైను. 100 రూపాయలు ఫైన్ కోసం వాళ్ళు పోయి పాపం వాళ్ళు డైలీ ఇవ్వలేరు కదండి, ఏదో ఒకసారి అంటే ఇస్తారు, ఒకసారి కూడా ఇబ్బందే. కుట్టేయండి కుట్టేయండి అనేసి అందుకు మరి కొంచెం ఎక్కువగా అడుగుతున్నారండి. అలాగనేసి కుట్టేద్దామంటే అందరూ ఒకసారి కుట్టలేము కదండి. మా ఇంట్లో ఆడవాళ్ళు అయితే ఇంట్లో పని చేసుకుని నెక్స్ట్ తర్వాత ఎక్కాలండి మిషన్ అదిని. ఎంత స్పీడ్గా కుడదామన్నా నా వల్ల అవ్వట్లేదు. ఇంచుమించులో గట్టి కుడితే రోజుకి ఒక 3 డ్రెస్సులు కుడుతున్నానేమో అండి. మిగతా వాళ్ళు తిరిగి వాళ్ళు తిరుగుతున్నట్టే ఉంటున్నారు. అయితే స్కూల్లో వచ్చి సార్స్ చాలా తప్పు అనుకుంటున్నాను నా విషయంలో అయితేనండి. పిల్లల్ని బాధ పెట్టకూడదు, పేరెంట్స్కైనా ఫోన్ చేయాలి కానండి, యూనిఫామ్స్ కొంచెం త్వరగా కుట్టించండి అలాగనేసి. మెయిన్ టైలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకే చేసి అడగాలండి, నా అభిప్రాయం అంతే. ఇంట్లో చాలామంది టైలర్స్ ఉంటే వాళ్ళే కుట్టుకుంటారు, లేని వాళ్ళు బయటే కదండి ఇస్తారు. అని సంవత్సరం ఆంధ్ర అంతా కూడా యూనిఫామ్స్ మార్చారండి, ప్రతి స్కూల్ యూనిఫామ్ కూడా మార్చేశారు. అందు గురించి టైలర్స్ ఎవ్వరికి కూడా ఖాళీ లేదండి, అంత బిజీగానే ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. కాస్ట్ కూడా పెంచారు. ఎటు వచ్చి నేనే పెంచలేదండి ఈ సంవత్సరం, చాలా తక్కువ తీసుకుందామనేసి తక్కువ తీసుకున్నాను. సర్లే పెంచుదాంలే అనుకున్నాను కానండి, ఇంకా కుట్టేస్తున్నాను, ప్రత్యేకించి ఏం పెంచలేదు, పాత రేటే అండి అదైతేనే. ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్కలా ఉంటుంది కదా. జెంట్స్ కూడా చాలా ఎక్కువైపోయిందండి కాస్ట్.
మీ ఊళ్ళో అయితే ఎంత తీసుకుంటారో కామెంట్లో చెప్పండి. ఊరికొక రేట్లు అండి, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా ఉంటుంది. అయితే నా వీడియోస్ చూసి ఎవరైనా నచ్చిన వారు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. చిన్న టైలర్స్ని, చిన్న ఈ ఛానల్స్ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేయండి. మీకు ఏమైనా వీడియోస్ పెట్టాలంటే, అది టైలరింగ్లో ఏమైనా కావాలంటే నన్ను కామెంట్ రూపంలో అడిగితే మీకు ఏదైనా వీడియో చేసి పెడతానండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా, ఏమైనా టిప్స్ కావాల్సిన అడగచ్చు. కొంచెం బిజీగా ఉండి ఎక్కువ వీడియోస్ పెట్టలేకపోతున్నాను. మళ్ళీ యూనిఫామ్స్ అయ్యేటప్పటికండి శ్రావణ మాసం బట్టలు వస్తాయి. అవైతే ఇంకా అసలు ఖాళీ ఉండవండి. ఆడవాళ్ళు ఇంకా అలా చీరలు, జాకెట్లు అంటూ తిరుగుతూనే ఉంటారండి ప్రతి ఒక్కళ్ళని. శ్రావణ మాసం బట్టలు 4 వారాలు చేసుకుని, 4 వారాలు వచ్చినా 5 వారాలు వచ్చినా అలాగా ఏమిటి ఉంటాయండి బ్లౌజులు. ఇంకా అలా కుడుతూనే ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా షాపింగ్స్ చేసే హడావుడిలో ఉంటారండి. ఒక వారం అయ్యేటప్పటికి, ఈ వారం అయ్యేటప్పటికి టైలర్స్ ఆ బట్టలు కూడా ఒకసారి వచ్చేస్తాయండి. ఫస్ట్ వారం, సెకండ్ వారం కొంచెం ఎక్కువగా ఉంటాయి, అక్కడి నుంచి కొంచెం తక్కువ. శ్రావణ మాసం బట్టలు కూడా ఖాళీ ఉండదు. తర్వాత నెక్స్ట్ పెళ్ళిళ్ళ బట్టలు కూడా ఉంటాయండి. నాకు ఆల్రెడీ పెళ్ళి బట్టలు ఒక ముగ్గురు బట్టలు వచ్చేసినాయండి, అవి కుట్టాలి. అవి శ్రావణ మాసం బట్టలు కూడా కొంచెం నేను తొందరగా ఇవ్వలేను, అందుకనేసి నా దగ్గర తెచ్చేవాళ్ళు ముందుగానే తీసుకుంటారండి. ఇంట్లో పని చేసుకుని ఎక్కాలి కదా, అందు గురించి అనమాట అండి. సరే అండి, అయితే చూడండి టాపు కుట్టిదైతే వీడియో పెట్టలేదు, కుట్టేసిన తర్వాత పెట్టానండి. ఇంకా వికాస్ స్కూల్ది ఇది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. ప్యాంట్ ఇది. Bye bye.